అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో usirikaya rice ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఆరోగ్యానికి మేలు చేసే ఉసిరికాయతో చాలామంది నిల్వ పచ్చళ్ళు తయారు చేస్తూ ఉంటారు. ఉసిరికాయతో అప్పటికప్పుడు పిల్లలు లంచ్ బాక్స్లోకి ఉసిరికాయ రైస్ను ఇలా చేసి చూడండి. సింపుల్ రెసిపీ, తక్కువ టైంలో దీన్ని పూర్తి చేయవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని దీనిలో పావు కిలో రైస్ తీసుకోవాలి. వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేయాలి. వన్ is to two ratio వాటర్ను వేయాలి. కొద్దిగా ఆయిల్ వేసి కుక్కర్ని పొయ్యి మీద పెట్టి రైస్ను ఉడికించాలి. ఇక్కడ నేను ఐదు ఉసిరికాయలను తీసుకున్నాను. ఒక గ్రేటర్ సహాయంతో గ్రేట్ చేయాలి. తురిమిన ఉసిరికాయ తురుమును ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఉడికిన రైస్ను ఒక ఒక గరిటె సహాయంతో మొత్తం కలిసే విధంగా కలిపి ఒక ప్లేట్లో కానీ లేదా కుక్కర్లోనే మూత తీసి చల్లారనివ్వాలి. ఒక కళాయిని తీసుకుని పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేయాలి. కొద్దిగా జీడిపప్పులు వేసి దోరగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే ఆయిల్లో చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసి కొద్దిగా పల్లీలు కూడా వేసి దోరగా వేగనివ్వాలి. నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేయాలి. తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కరివేపాకు వేసి ఒకసారి గరిటె సహాయంతో కలిసే విధంగా కలపాలి. కొద్దిగా మెంతిపిండి, పావు స్పూను ఇంగువ, ఒక స్పూను సాంబార్ పౌడర్, సాంబార్ పొడి వేసి ఒకసారి కలిసే విధంగా కలిపి సన్నగా తరిగిన కొత్తిమీర, తురిమిన ఉసిరికాయ తురుము, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిసే విధంగా కలిపి పొయ్యి ఆఫ్ చేయాలి. ముందుగా వేయించి ఉంచిన జీడిపప్పు వేయాలి. ముందుగా ఉడికించి ఉంచిన రైస్ను కూడా వేసి ఒక గరిటె సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపాలి. పావు చెక్క నిమ్మకాయని తీసుకొని కట్ చేసి ఆ రసాన్ని కూడా ఈ రైస్లో వేసి మొత్తం మరొకసారి కలిసే విధంగా కలపాలి. సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone.